రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి శిష్ట్లా చంద్రశేఖర్ సిద్ధాంతి గారు వచ్చారు. వారిని అడిగి జ్యోతిష్య శాస్త్రంలో మనకున్న సందేహాలు నివృత్తి చేసుకుందాం. గురువుగారు నమస్కారం. గురువుగారు
నమస్కారం. ఓం శ్రీ ఆంజనేయాయ నమః.
గురువుగారు, navagraha దోషాలు అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే navagraha దోషాలు ఖర్చుతో కూడుకున్నట్టు ఉంటుంది కదా, సామాన్యులు కూడా మామూలు ఖర్చు లేకుండా చేసుకునే navagraha దోష పరిహారాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి తప్పకుండా. ఎందుకంటే అందరూ గ్రహ జపాలు, తర్పణాలు, హోమాలు ఇవన్నీ చేయించుకునే ఇది తక్కువ, చాలామంది చేయించుకోలేరు, చేయించుకోలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఉపయోగకరంగా శాస్త్రంలో చెప్పబడింది navagraha దోష నివారణకు ఆంజనేయ స్వామికి, ఆంజనేయ స్వామి వారికి ప్రదక్షిణాలు చేసిన ఆంజనేయ స్వామి నవగ్రహాధిపతి. ఆయనకి నవగ్రహాధిపత్యం ఉంది, ఆయనకి నవగ్రహాల మీద ఆధిపత్యం ఉంది. ఆయనకి నవగ్రహాధిపత్యం ఎలా వచ్చింది అంటే దానికి రామాయణంలో, వాల్మీకి రామాయణంలో ఒక కథ చెప్పబడి ఉంది.
చెప్పండి గురువుగారు.
వాల్మీకి రామాయణంలో రావణాసురుడు ఈ ఇంద్రజిత్తు పుట్టడానికి ముందర,
రావణాసురుని కుమారుడు
ఇంద్రజిత్తు పుట్టడానికి ముందర మండోదరి ఆవిడ గర్భవతిగా ఉన్నప్పుడు రావణాసురుడు ఈ గ్రహాలని, నవగ్రహాలను అందరినీ తెచ్చి అందరినీ ఆ స్థానాల్లో ఉచ్చులో పెట్టి ఆయనకు కావలసినట్టు ఉచ్చులో పెట్టి అందరినీ కట్టేశాడు నవగ్రహాల్ని. కింద ఎక్కడో పాతాళ లోకంలో అందరినీ భూ గృహ నిర్బంధం అంటారే అలా ఒక చీకటి దీంట్లో అందరినీ బంధించేశాడు, ఎవరు కదలటానికి లేదు. అప్పుడు మన శనీశ్వరుడు ఏం చేశాడంటే కరెక్ట్గా మన ఇంద్రజిత్తు జనన సమయంలో కాలు తీసి పక్క రాశిలో వేశాడు ఆయన. అది చూసి రావణాసురుడు ఆయనకు ఒక కాలు తీసేశాడు.
ఎవరికి? మన శనీశ్వర స్వామికి.
శనీశ్వర భగవానుడు.
ఆహా
అందుకనే ఆయన మందగమనుడయ్యాడు.
ఆహా, నిదానంగా మెల్లగా నడుస్తుంది,
శనీశ్వర భగవానుడు మెల్లగా నడుస్తాడు. ఆయనకి ఒక కాలు తీసేశారు రావణాసురుడు. ఎందుకంటే పక్క రాశిలో వేశాడు, జననం జరిగిపోయింది. అందువల్ల ఆ శనీశ్వర భగవానుడు ఆ కాలు వేయటం వల్ల ఆయనకి మృత్యు సంభవించింది. లేకపోతే ఇంద్రజిత్తుని మృత్యు, ఎందుకంటే రావణాసురుడు చేసిన పనికి అలా ఆయన జన్మం జరిగింది.
కబలించకపో.
సరే, తర్వాత అంతా అందరికీ తెలిసిందే రామాయణం అంతా. అయితే ఆంజనేయ స్వామి వారు సీతమ్మ వారిని లంకకి వెతకటానికి వెళ్ళినప్పుడు, అన్వేషించడానికి వెళ్ళినప్పుడు ఆయన లంకలో ఉన్న మొత్తం చాతుర్లక్ష వీధీనాం అంటే 4 లక్షల వీధులు ఆయన అన్నీ సందర్శించేసి ఆయన మొత్తం చూసేసి ఎక్కడ దొరక్క సీతమ్మ వారి జాడ తెలియక ఏం చేయాలో తెలియక వెతుక్కుంటూ పాతాళ లోకానికి వెళ్తాడు. పాతాళ లోకానికి వెళ్ళినప్పుడు అక్కడ ఈ మూలుగులు వినపడుతుంటాయి చీకట్లో, నవగ్రహాలు.
నవగ్రహాలు
ఈయన కట్టేశాడు కదా ఆయన, ఎప్పుడు ఇంద్రజిత్తు పుట్టినప్పుడు పుట్టడానికి అప్పుడు తెచ్చి కట్టేసిన వాళ్ళు అలాగే ఉండిపోయారు.
పాతాళ లోకంలో అలాగే ఉండిపోయారు అన్నట్టు.
వాళ్ళు విడిపించేవాళ్ళు లేరు. అప్పుడు ఆ మూలుగులు వినపడితే వెతుక్కుంటూ ఆ చీకట్లో లోపలికి వెళ్తారు స్వామివారు, ఆంజనేయ స్వామివారు. వెళ్ళి లోపల ఉన్న వీళ్ళందరినీ చూసి నవగ్రహాల్ని అందరినీ విడిపిస్తారు. పాతాళలోకంలో అందరినీ విడిపించి రావణాసురుడి కబంధహస్తాల్ని విముక్తి ప్రసాదిస్తారు. అప్పుడు వారందరూ ఆంజనేయ స్వామి వారికి వరం ఇస్తారు.
వరం ఇస్తారు
ఆయనకి పూజించిన, ఆయనకి అర్చన చేసిన, ఆయనకి ప్రదక్షిణాలు చేసిన, ఆంజనేయ స్వామి వారికి పూజించిన వారికి navagraha దోషాలు ఉండవు అని ఆయన ఆ నవగ్రహాలు ఆంజనేయ స్వామి వారికి వరం ఇచ్చారు. అందువల్ల నవగ్రహాలకి ఆంజనేయ స్వామిని పూజ చేసుకోవచ్చు. అలాగే చిన్న చిట్కా ఇది కూడా దీంట్లో శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. ఎవరైనా సరే ఈ navagraha దోషాల్లో ఏ గ్రహమైన దోషం ఉంది, గ్రహ దోషం కానీ గృహ దోషం కానీ చేత బాధించబడేవారు సమపాళ్లలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆవు నెయ్యి, నువ్వుల నూనె, అలాగే వంట ఆముదం, క్యాస్టర్ ఆయిల్ అంట, వంట ఆముదం దొరుకుతుంది మన గానుగల్లో. ఆ వంట ఆముదం సమపాళ్లలో అంటే 3 అర కేజీలు 3 కేజీలు తెచ్చుకుని సమపాళ్లలో కలుపుకొని 3 ఒత్తులు అంటే 3 జ్యోతులు వెలగాలి రాగి ప్రమిదలో. ఉదయం పూట మాత్రమే చేయాలి ఈ మిశ్రమంతో. ఉదయం పూట వాళ్ళ పూజా మందిరంలో కానీ వాళ్ళ ఇంట్లో ఎక్కడైనా ఈశాన్య ప్రదేశంలో కానీ ఈ రాగి ప్రమిదలో ఈ 3 ఒత్తులు వేసి ఈ 3 నూనెల మిశ్రమంతో ఆవు నెయ్యి, వంటామదం, నువ్వుల నూనె ఈ మూడింటి మిశ్రమంతో కనుక చేస్తే మీకు కేవలం 40 నుంచి 60 రోజుల్లో మీకే తెలుస్తుంది, మంచి ఫలితాలు ఉంటాయి. రోజు గనక ఈ మిశ్రమంతో ఎటువంటి చాలా అసలు నెగ్లిజిబుల్ ఖర్చు, ఎవరైనా చేసుకోవచ్చు.
ఎటువంటి ఖర్చు లేనటువంటిది, ఎవరైనా చేసుకునేటువంటి,
దీన్ని కనుక చేసుకుంటే మీకు మంచి ఫలితాలు ఉంటాయి.
దీనికి పురోహితుడు అవసరం లేదంటారా?
ఏమీ అవసరం లేదండి. ఇంట్లో దీపారాధన చేసుకునే అలవాటు ఉంటుంది కదా, ఈ మిశ్రమంతో కనుక దీపారాధన చేసుకుంటే ఫలితాలు వాళ్లే చూస్తారు, వాళ్ళకే తెలుస్తుంది. ఇది ఇంట్లో ఉన్న గృహ దోషాలున్నా గ్రహ దోషాలున్నా కూడా ఈ చిన్న చిట్కాతో మనం పరిష్కారం చేసుకోవచ్చు. దీన్ని వాడి అందరూ వారి వారి సమస్యల నుంచి బయటపడాలని కోరుకుంటూ రామరాజ్యం టీవీ ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు.
చూశారు కదా, navagraha దోషాలకి సామాన్యులు సైతం ఖర్చు లేకుండా చేసుకునే రెమెడీ గురువుగారు చెప్పారు. శిష్ట్లా సిద్ధాంతి గారు వారు చెప్పినట్టుగా చేసి మన navagraha దోషాల నుంచి బయటపడదాం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.